హాయ్ అండి, welcome to my cooking channel MR888. ఈరోజు నేను ఎగ్ కర్రీ చేస్తున్నాను, అదే మీకు చూపించబోతున్నాను. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. ఇప్పుడు ఎగ్ కర్రీ ప్రాసెస్ చూద్దాం. ఒక చిన్న కడాయిని పొయ్యి మీద పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసి కాగాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి తాలింపు వేసుకోవాలి. తాలింపు చిటపటలాడుతూ ఉంది. ఇందులోనే కొన్ని ఆనియన్స్ వేసి బాగా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ఆ పచ్చిదనం పోయి కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొన్ని టమాటా ముక్కలు కూడా వేసి బాగా మగ్గనిద్దాం. సన్నటి సెగ మీద కాసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. నేను ముందుగానే 6 కోడిగుడ్లను తీసుకొని ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్నాను. అలాగే చిన్న ఘాట్లు కూడా వేసి పెట్టుకున్నాను. ఇలా ఘాట్లు పెట్టుకోవటం వలన గుడ్డు చప్పగా లేకుండా ఆ మసాలా అంతా ఆ గుడ్డుల్లోకి వెళ్ళి బాగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు టమాటా బాగా మగ్గిపోయింది. బాగా అంతా కలపెట్టుకొని ఇందులో కాస్త పసుపు, ఒక స్పూన్ కారం పొడి, తగినంత ఉప్పు, ఒక స్పూన్ కొబ్బరి పొడి ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా మసాలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా కలబెట్టి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కోడిగుడ్లను అందులో వేసేయాలి.
ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు కూర బాగా ఉడికిపోయింది. మూత తీసి మళ్ళీ ఒకసారి కలబెట్టుకుందాం. చూడండి, బాగా చిక్కగా వచ్చేసింది. గుడ్డు కూడా బాగా మసాలా పట్టుకుంది. ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ ఎగ్ కర్రీ రాగి సంగటిలోకి సూపర్గా ఉంటుంది. టేస్ట్ అద్దరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.